గేమ్ చేంజర్ ఈ పదం ఇప్పుడు telangana రాజకీయాల్లో ఓ 3-4 రోజులుగా బాగా వినబడుతోంది. గేమ్ చేంజర్ అంటే ఏమిటంటే మామూలుగా దీన్ని స్పోర్ట్స్లో ఉపయోగిస్తారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతోంది కాబట్టి దాని గురించి మాట్లాడుకుంటే తన బ్యాటింగ్తో కానీ బౌలింగ్తో కానీ ఒక మ్యాచ్ని గెలిపించగలిగినటువంటి సత్తా ఉన్న బ్యాట్స్మెన్ని, బౌలర్ని గేమ్ చేంజర్ అంటారు. ఇప్పుడు అదే పదము telangana రాజకీయాల్లో కూడా బాగా వినబడుతోంది. ఎందుకంటే ఈ రోజున bhu Bharati అనేటువంటి ఒక పోర్టల్ను రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తోంది. ఈ పోర్టల్కి గతంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్నటువంటి ధరణి పోర్టల్ను అప్గ్రేడ్ వర్షన్గా చెప్పుకోవాలి. ధరణి పోర్టల్లో ఏమో చాలా సమస్యలు ఉండేవి. భూ సమస్యలు పరిష్కారాలు లేకుండా లక్ష లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉండి బాగా వివాదాస్పదం అయిపోయింది. సో వాటన్నిటిని సరిచేసి ఇప్పుడు bhu Bharati అనేటువంటి కొత్త పద్ధతిలో పోర్టల్ని తీసుకొస్తోంది. ఈ పోర్టలే తమ ప్రభుత్వానికి రెఫరెండం అని, రాబోయే ఎన్నికల్లో గేమ్ చేంజర్గా ఉపయోగపడుతుందని రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసులు రెడ్డి పదే పదే చెప్తున్నారు. వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా ఈ bhu Bharati portal తమకు గేమ్ చేంజర్ లాగా ఉపయోగపడుతుందని ఎందుకు చెప్పగలుగుతున్నారు? వాళ్ళకు ఉన్నటువంటి అంత నమ్మకం ఏమిటి అన్నటువంటి విషయాలను నేను మీకు 2-3 నిమిషాల్లో వివరిస్తాను. ధరణి పోర్టల్కి కొత్తగా తీసుకొచ్చినటువంటి bhu Bharati పోర్టల్కి మధ్య ఉన్నటువంటి కొన్ని తేడాలని నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ముందుగా పాయింట్ బై పాయింట్ నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ధరణి సంబంధించి 2020లో కేసీఆర్ ప్రభుత్వం ధరణి పోర్టల్ని తీసుకొచ్చింది. అందులో ఏముందంటే వివాదాస్పద భూముల జాబితాకు పరిష్కారం అవకాశమే లేదు అందులో. అయితే ఈ bhu Bharati portal ఏమో వివాదాస్పద భూముల పరిష్కారానికి ఓ ప్రత్యేక సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. అలాగే అనుభవ కాలం అనేటువంటిది అసలు ధరణిలో లేనే లేదు. అది ఎవరి అనుభవంలో ఉంది, ఎవరి అనుభవంలో ఉండాలి, ఇటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి అసలు అవకాశమే లేదు. ఎవరి స్వాధీనంలో ఉంటే ఇక వాళ్ళదే అన్నట్లుగా ఆ పోర్టల్లో ఉండేది. ఇప్పుడు ఈ కొత్త పోర్టల్లో అనుభవదారు కాలంకు చోటు కల్పించారు. దానివల్ల ఏమవుతుందంటే అవసరమైతే వివాద పరిష్కారం మార్పులు చేర్పులు చేసి అసలైనటువంటి ఓనర్ ఎవరు అని తేల్చి ఆ అతని పేరు వివరాలని అందులో నమోదు చేసుకునే అవకాశము bhu Bharati పోర్టల్లో ఏర్పాటు చేశారు. మూడోది ఏంటంటే భూ వివాదాలపై తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్లకి ఎటువంటి అధికారాలు లేవు. ధరణి పోర్టల్లో ఏదన్నా భూ వివాద పరిష్కారం కోసం ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తు మీద పరిశీలన జరిపి చర్యలు తీసుకోవడానికి తహసీల్దారుకు కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ ఎటువంటి అధికారాలు లేవు. ఇప్పుడు కొత్త bhu Bharati పోర్టల్లో తహసీల్దారుకి, ఆర్డీఓకి, కలెక్టర్లకి పూర్తి అధికారాలు ఉన్నాయి. అంటే 3 అంచెల్లో వివాద పరిష్కారానికి అవకాశం కల్పించారు.
ధరణి పోర్టల్లో ఒకసారి రిజిస్ట్రేషన్ జరిగితే ఎవరి పేరు మీదైనా ఇక వాళ్ళది కాదు అని ఇంకెవరు కూడా అభ్యంతరం చెప్పేటువంటి అవకాశం ఉండేది కాదు. దీని మీద ఎక్కడ అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఉండేది కాదు. అయితే ఈ కొత్త పోర్టల్లో రెవెన్యూ యంత్రాంగం లేదా ట్రైబ్యునల్లో కేసుకు పరిష్కారం ఏర్పాటు చేశారు. దీంట్లో అది కూడా ఎట్లా ఏర్పాటు చేశారంటే, రెవెన్యూ యంత్రాంగంలో 5 అంచెల్లో వివాద పరిష్కారానికి అవకాశాలు ఉన్నాయి. మొదల ఎంఆర్ఓ, ఆ తర్వాత ఆర్డీఓ, ఆ తర్వాత జాయింట్ కలెక్టరు, ఆ తర్వాత కలెక్టరు, చివరిలో CCLA principal secretary, commissioner, principal secretary వరకు వివాదాలని ఏ స్థాయిలో అయినా సరే పరిష్కరించేటట్టుగా ఇందులో సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఒకవేళ 5 అంచెల్లో కూడా వివాద పరిష్కారం కాకపోతే అప్పుడు ఇక సివిల్ కోర్టుకు పోవాల్సిందే. సివిల్ కోర్టుకు పోతే ఆ కేసు ఎప్పుడు తేలుతుందన్నది ఎవరూ చెప్పలేరు ఇక. అందుకనే ఇప్పుడు కొత్తగా 5 అంచెల వ్యవస్థతో పాటు సివిల్ కోర్టు కూడా భూభారతిలో అవకాశం ఉంది. భూముల రిజిస్ట్రేషను వెంటనే మ్యూటేషన్ చేసే అవకాశము ధరణిలో ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ ఏం చేశారంటే, రిజిస్ట్రేషన్ తర్వాతనే భూ సర్వే చేసి రైతు చేతికి మ్యాప్ కూడా అందించేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ధరణిలో ధరణి రికార్డులో ఏదైతే ఉంటుందో అదే శాశ్వతం అన్నారు. ఇక తప్పున్నా సరే ఇక దానికి మార్పు చేర్పులు చేసే అవకాశం లేదు దాంట్లో. ఇక్కడ ఏంటంటే భూభారతిలో ఏంటంటే సర్వే చేసి తర్వాత వివరాలన్నింటినీ రికార్డుల్లో పరిశీలించి ఏదన్నా వివాదం ఉన్నప్పుడు రెండు వైపులా వాళ్ళ అభ్యంతరాలన్నింటినీ విని ఫైనల్ చేసిన తర్వాతనే రికార్డులోకి వివరాలన్నీ ఎక్కించే సౌకర్యం ఉంది. ఇక్కడ వారసత్వ భూములకు రిజిస్ట్రేషన్ జరిగితే ఇక అప్పీల్ చేయలేరు ధరణి పోర్టల్లో. అయితే ఈ భూభారతిలో ఏంటంటే వారసత్వ భూముల మీద అభ్యంతరాలు చూసుకుని అన్ని వైపుల నుంచి వివాదాలు విని పరిష్కారం చేసిన తర్వాతనే పోర్టల్లోకి ఎక్కించేటువంటి సౌకర్యం ఉంది. ఇక్కడ ఈ ధరణి పోర్టల్లో అసైన్డ్ భూములకు 13B, 38E పట్టాదారు పాస్ పుస్తకాలు అసలు లేనే లేవు. ఈ భూభారతి పోర్టల్లో అసైన్డ్ భూములైనా 13B అయినా 13E భూములకు పాస్ పుస్తకాలు మంజూరు చేస్తున్నారు. భూదార్ నెంబర్లు జారీకి అసలు అవకాశమే లేదు ఎక్కడ ధరణి పోర్టల్లో. ఈ భూభారతి చట్టంలో ఏంటంటే ప్రతి మనిషికి ఇప్పుడు మన దేశంలో ఆధార్ కార్డు ఉన్నట్టే ఈ భూ పోర్టల్లో ఉన్నటువంటి ప్రతి యజమానికి ఒక భూదార్ అనేటువంటి నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ కనుక పోర్టల్లో కొడితే మొత్తం వివరాలన్నీ వచ్చేస్తాయి. రికార్డుల్లో తప్పులకు సివిల్ కోర్టుకు వెళ్ళడం ఒకటే పరిష్కారంగా ఉండేది ధరణి పోర్టల్లో. అయితే భూభారతిలో ఇంతకుముందు చెప్పినట్లుగా 5 అంచెల రెవెన్యూ వ్యవస్థలో వివాద పరిష్కారానికి మార్గాలు ఉన్నాయి. అక్కడెక్కడ తేలకపోతే చివరికి సివిల్ కోర్టుకే పోవాలి అంతిమంగా.
అలానే ధరణి పోర్టల్కి సంబంధించి ఉచిత న్యాయ సహాయం అనేది లేదు. ఉచిత న్యాయ సహాయం అంటే ఎవరికి ఉంటుందంటే బాధితులకు ఉంటుంది. మోస్ట్లీ ఈ బాధితులందరూ సన్న చిన్నకారు రైతులే ఉంటారు. వాళ్ళు వాళ్ళ బాధ చెప్పుకోవడానికి, వాళ్ళ గోడు వినిపించుకోవడానికి ఎవ్వరికి అసలు అవకాశమే ఉండేది కాదు ధరణి పోర్టల్లో అయితే. అదే ఇప్పుడు భూభారతిలో అయితే అంటే నిరుపేద రైతులకు న్యాయం జరగడం కోసం అనేటి ఉచిత న్యాయ సహాయం కూడా ఏర్పాటు చేశారు దీంట్లో. ధరణి పోర్టల్లో ప్రధాన సమస్య ఎక్కడొచ్చిందంటే గ్రామ స్థాయిలో మొత్తం రెవెన్యూ వ్యవస్థను రద్దు చేశారు. విఆర్ఏ, విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసేశారు పూర్తిగా. గ్రామ స్థాయిలో ఎక్కడైనా సమస్యలు వస్తే ఎవరికి చెప్పుకోవాలి రైతులు, లేకపోతే ఇతర యజమానులు, ఎవరైనా భూ యజమానులు? ఆ అవకాశం లేదు. అందుకని ఈ కొత్త భూభారతిలో గ్రామానికి ఒక రెవెన్యూ అధికారితో రెవెన్యూ సేవలను మళ్ళీ ఇందులో ఏర్పాటు చేశారు. అంటే విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థలను రద్దును మళ్ళీ పునరుద్ధరించి వాళ్ళందరినీ నియమించి సమస్యల పరిష్కారం కోసం వాళ్ళని రంగంలోకి దింపబోతున్నది భూభారతిలో. ప్రభుత్వ భూములను రిజిస్ట్రేషన్ చేసి తహసీల్దార్ల మీద చర్యలు ఉండేవి కావు ఎక్కడ ధరణి పోర్టల్లో. ప్రభుత్వ భూముల్ని ఎవరైనా సరే ఇది మాది అని చెప్పి వాళ్ళు ఏమన్నా ఆధారాలు చూపించుకుంటే ఇక డైరెక్ట్గా తహసీల్దార్లు వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేసేసేవారు ఆదేశాలు ఇచ్చేసి. ఒకసారి ఇచ్చేసిన తర్వాత తప్పైనా సరే ఆ ఎంఆర్ఓల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉండేది కాదు. అయితే భూభారతిలో ప్రభుత్వ భూములు ఎవరైనా తప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తే చేసినటువంటి తహసీల్దార్లు అంటే ప్రస్తుత ఎంఆర్ఓలు వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేందుకు అవకాశం ఉంది. భూ విచారణ లేకుండా రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే మ్యూటేషన్ చేసే అధికారం ధరణి పోర్టల్లో ఉండేది. అయితే ఇక్కడ ఏంటంటే కొత్త పోర్టల్లో ముందు సర్వే చేసి సరిహద్దులు నిర్ణయించి అన్నీ పక్కాగా ఏర్పాటు చేసి మ్యాపులన్నీ వేసిన తర్వాత స్కెచ్లు వేసిన తర్వాతనే రిజిస్ట్రేషన్ చేసి ఆ తర్వాత అవసరమైన వాళ్ళ పేరుతో మ్యూటేషన్ చేసే సౌకర్యం భూభారతిలో ఉంది. ఇక్కడ ధరణి పోర్టల్లో ఉన్నటువంటి భూములకు వ్యతిరేకంగా అప్పీల్ చేసుకునే అవకాశం ఉండేది కాదు. కానీ ఇక్కడైతే అధికారుల మీద పై అధికారులకు అప్పీల్ చేసే అవకాశం ఉంది. ఎంఆర్ఓ స్థాయిలో ఏదైనా తమకు అన్యాయం జరిగిందని భూ యజమానులు అనుకుంటే ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ స్థాయిలో తమకు అన్యాయం జరిగిందనుకుంటే జాయింట్ కలెక్టర్ స్థాయిలో, ఇక అట్లా పై స్థాయి మీద పై స్థాయికి అప్పీల్ చేసుకునే అవకాశం భూ యజమానులకు భూభారతి చట్టంలో కల్పించారు. రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ కోసమే ధరణి పోర్టల్ అనేటువంటిది ఉంది అనేది అప్పుడు బాగా ప్రచారం జరిగింది. అయితే భూభారతి చట్టంలో భూ రికార్డుల నిర్వహణ, భూ సమస్యల పరిష్కారం కోసమే కొత్త పోర్టల్ని తీసుకొస్తున్నామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతున్నారు. డిజిటల్ రికార్డులే తప్ప మాన్యువల్ రికార్డులు ధరణి పోర్టల్లో ఉండేది కాదు. ఎందుకు ఉండేది కాదంటే ఏదన్నా ఉంటే డిజిటల్గా చూసుకోవాల్సిందే, పోర్టల్లో వాళ్ళు లాగిన్ అయ్యి వాళ్ళకి ఏదైనా కావాలంటే కాగితాలను వాళ్ళు ఎక్కడైనా ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, పోర్టల్లో నుంచి స్క్రీన్ షాట్లు కానీ ఏదైనా డౌన్లోడ్ చేసుకుని. అయితే భూభారతితో ఏం జరిగిందంటే కొత్త పోర్టల్లో రెవెన్యూ రికార్డులు డిజిటల్గా చూసుకోవటమే కాదు, మాన్యువల్ రికార్డ్స్ కూడా ఉండేది ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఏర్పాటు అంటే ఇటు పోర్టల్లోనూ చూసుకోవచ్చు, అటు రికార్డుల్లో నుంచి అవసరమైతే అప్లై చేసి దరఖాస్తు చేసి వాళ్ళు కాపీలు కూడా తీసుకోవచ్చు. సో ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టే వీటన్నింటిని కూడా భూభారతి అనేటువంటి పోర్టల్, ఈ వ్యవస్థ గేమ్ చేంజర్గా ఉపయోగపడుతుంది అని రేవంత్ రెడ్డి వాళ్ళు అంటున్నారు.